హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ దేవి. నేనైతే చాలా మంచి చాలా బాగున్నానండి. ఫైనల్లీ మీకు చెప్పాను కదా, మేము పూజ ఎలా చేసుకున్నామో, పలదనం ఎలా సర్దుకున్నాము ఏంటి అవన్నీ కూడా ఒక వీడియో తీసి మీకు అప్లోడ్ చేస్తాను. అన్నీ కూడా ఈ వీడియోలో అయితే ఒకసారి అప్లోడ్ చేసేసాను అనమాట, బాగా చూసేయండి. మేమేంటంటే పొద్దున్న అమ్మవారిని తీసుకొచ్చి కూర్చోబెట్టాం కదండి. ఆ తర్వాత అందరం కూడా మళ్ళీ ఒకసారి కుడి చేయికి అందరం గోరింటాకు పెట్టుకుని నీట్గా గోరింటాకు అందరం కూడా పెట్టుకున్నాము. పెట్టుకున్నాక శుభ్రం చేసుకుని సాయంత్రం పూజకి అయితే ఏమైతే కావాలో పళ్ళు ఇంకా కొబ్బరికాయలు అవన్నీ కూడా పళ్ళదానికి జాకెట్ ముక్కలు గాజులు అన్నీ కూడా అన్నీ సక్రమంగా సర్దుకున్నాము. సాయంత్రం పూజ ఇంకా హడావిడి ఏమీ ఉండకుండా హ్యాపీగా నిదానంగా అన్నీ కూడా సాయంత్రంకి ఏ విధంగా అయితే అన్నీ సర్దుకున్నామండి. అలాగే సన్నికి కూడా పసుపు రాసి బొట్లు కూడా పెట్టుకున్నాము. ఎర్రమంతోటి వాకిట్లో కొంచెం అలికామండి. అలికేసి అక్కడ కూడా ముగ్గులు పెట్టుకున్నాము. సాయంత్రం అందరూ కూడా చక్కగా మళ్ళీ తలస్నానం చేసుకొని చక్కగా రెడీ అయిపోయి ఇంకా అమ్మవారిని తీసుకొచ్చి కూర్చోబెట్టామన్నమాట. మేమైతే అంత ఓవర్గా అయితే ఏముండదండి, చాలా సింపుల్గా నీట్గా చేసుకున్నాం. అలాగే సింపుల్ కూడా కాదు, అన్నీ కూడా బాగానే పెట్టుకున్నాము. మేము రెడీ అవ్వడం మాత్రం చాలా సింపుల్గా రెడీ అయ్యామన్నమాట. మేము బాక్సులు కూడా పెట్టుకుంటాము. ప్రతి సంవత్సరం కూడా సౌండ్ బాక్సులు తెచ్చి పెట్టుకుంటాం. ఎందుకంటే నైట్ అంతా మేము జాగారం చేస్తామన్నమాట. అంటే 12 వరకు ఉండి కొంతమంది పడుకుపోతారు, అలా ఏం కాదు. మేము పొద్దున్న వరకు జాగారం ఉంటాము. 4 గంటలకి అమ్మవారిని అయితే తీసుకువెళ్ళి నిమజ్జనం చేసేసి వస్తామన్నమాట. అలా ఆ టైం వరకు మేము అలా ఉంటామన్నమాట. ఉన్నప్పుడు 12 వరకు ఉంటాం. 12 తర్వాత ఏమైనా సాంగ్స్ గట్రా వేసుకుని వినడం కానీ లేదా ఏమైనా డ్యాన్స్లు చేసుకుని ఇలా అయితే చేస్తుంటాము. చేసి ఆ నైట్ మొత్తం అలాగ మాటలతోటి అలా కాలక్షేపం చేస్తాం. అలా అమ్మవారి గురించి ఇంకేమైనా స్తోత్రాలు గట్రా ఏమైనా చదువుకోవడం గట్రా ఏమైనా చేస్తుంటాం అనమాట. చూడండి, మేమైతే అమ్మవారికి అయితే ఈ విధంగా అయితే పూజ చేస్తున్నాము. పలదానాలు కూడా మేము ఎప్పుడు ప్రతి సంవత్సరం ఇలానే ఇస్తామండి. ఈసారి మా గ్యాంగ్లో ఒక ఇద్దరు తగ్గిపోయారు, లేకపోతే ప్రతి సంవత్సరం ఈ గ్యాంగ్ మొత్తం చేస్తుంటాం అనమాట. నా వదిన ఇంకో అమ్మాయి ఇంకా రాలేదు, మిగిలిన అందరం ఉన్నాం. ఈసారి వీళ్ళిద్దరు కొంచెం మిస్ అయ్యారు, లేకపోతే ఇంకొంచెం హడావిడిగా ఉంటుంది. ఎక్కువ మంది అయితే కొంచెం హడావిడి ఎక్కువ అయిపోతుంటుంది కదండి. చూడండి, పిల్లలు కూడా వాళ్ళకి ఇష్టమైన సాంగ్స్ వేసుకున్నారు. ఇలాగ మేము పూజకి అన్నీ రెడీ చేసేలాగా వేసుకుని మంచిగా డ్యాన్స్లు అన్నీ చేసుకున్నారు. ఇక్కడ ఏంటంటే డిస్కషన్ ఏదవుతుందంటే సన్ని మీద అందరూ పళ్ళు కాయలతో నింపుతుంటారు. మేము అలానే చేస్తాం. కానీ కొంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్క డౌట్ ఉంటుంది కదా, ఇలా కాదు అలా కాదని. కానీ చాలామంది సన్ని మీద అయితే పళ్ళు కాయలు పెట్టేసి సన్ని మొత్తం వడి నింపుతారు, ముందు అమ్మవారికి ఉంచుతారు. సో అలా ఒక్కొక్కరు ఒక్కొక్క డౌట్లు చేస్తుంటారు కదా, అయితే అన్నీ కూడా ఆ టైం కల్లా క్లియర్ అయిపోయిన తర్వాత ఫైనల్లీ సన్ని మీద పళ్ళు కలిపి వడి నింపుతారు, ముందు అమ్మవారిని కూర్చోబెడతారని డిసైడ్ అయిపోయారు అందరూ కూడా. మేము చెప్తున్నాం అదే, కానీ వాళ్ళు కొంతమందికి ఒక డౌట్ ఉంటుంది కదా. సో అలా అయితే అయింది. మార్నింగ్ మేము ఏం చేసామంటే అందరము అమ్మవారిని తీసుకొచ్చిన తర్వాత చక్కగా గోంటకు పెట్టుకున్నాం. కానీ అన్ని పనులు అయిన తర్వాత సాయంత్రం పూజ కోసం అన్ని పనులు అయిన తర్వాత ఇంక సాయంత్రం పూజ కోసం పలదానాలకి పసుపు కుంకాల ప్యాకెట్లు ఇస్తాం కదండి. అవన్నీ కూడా ఇంటి దగ్గర చక్కగా అన్నీ కూడా కట్టేసాం, మనం ప్యాకెట్లు చేసేసాము. చేసేసి గాజులు ఇంకా జాకెట్ ముక్కలు డివైడ్ చేసేసాం. ఎవరెవరికి ఎంతమందికి ఇస్తాము అనుకుని ముందే డిసైడ్ అయిపోతాం అనమాట. ఈసారి అందరం కూడా ముగ్గురేసుకి ఇచ్చుకున్నాము. ముగ్గురేసు పలదానాలు అయితే ఇచ్చామన్నమాట. అందరం కూడా ముగ్గురు ముత్తైదులకైతే తాంబూలం అయితే ఇచ్చామండి. ఎక్కువ మందికి అయితే ఇవ్వలేదు. ఎక్కువ మంది అయితే మళ్ళీ అక్కడంతా హైరాణ హైరాణ అయిపోతాం కదా, కంగారులా ఉంటుంది, ఎవరికి ఏటిస్తుందో ఏటో ఏమి అర్థం కాదన్నమాట, అంత తడబడి అయిపోద్ది అనమాట. సో ఆ విధంగా చుట్టూ చూస్తారా, మేము పక్కనైతే అన్ని ఐటమ్స్ ఉంచేసుకున్నాం. వెంట వెంటనే అన్నీ ఇలాగ సర్దుకునేలాగే. ఆ తర్వాత ఇంకా ఇబ్బంది పడకుండా ఏంటో వాయిస్ గసిరేస్తుంది. ఇంకా ఆ టైం అప్పుడు కొంచెం ఇబ్బంది పడకుండా సడన్గా తీసి ఇలా పెట్టేసేలాగా ఉండాలన్నమాట. చూడండి, ఇటైతే అమ్మవారికి అయితే గాజులు తొడిగింది అక్క. మేము అందరం ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసుకుని ఈజీగా అయిపోయిందండి. ఈసారి మాత్రం ఎటువంటి టెన్షన్ లేదు, అలాగని కంగారు కూడా పడలేదు, ప్రశాంతంగా చేసుకున్నాము. ఇలాగ పిల్లలేమో పాటలు వేసుకుని వాళ్ళకి కావాల్సిన పాటలు వాళ్ళు వేసుకుని హాయిగా డ్యాన్సులు అయితే చేసుకున్నారు. పిల్లలు అయితే బాగానే ఎంజాయ్ చేస్తారు. ఈ విధంగా అయితే సర్దుకుంటున్నామండి ప్రతి ఒక్కటి కూడా. అన్నీ కూడా ఆ ఏరియాల పక్కనే ఉంచుకుంటాము. ఉంచుకొని వెంట వెంటనే అన్నీ సర్దేసి మళ్ళీ అన్నీ కూడా క్లియర్ చేసేస్తాం అనమాట. వెంట వెంటనే చేసి లోపల పెట్టేస్తాము. ఇంకా పలదానాలు అందుకోవడానికి వస్తారు కదా ముత్తైదులు వచ్చినప్పుడు ఎటువంటి క్లమ్జీనెస్ ఏమి ఉండకుండా నీట్గా ఎక్కడొక్కడ అన్ని సర్దేసి ఉంచేస్తామండి. ఇంక ఈ విధంగా. అలానే ఇక్కడ మాత్రం పూరీలో మాత్రం గైరీ పండుగ చాలా అంటే చాలా బాగా చేస్తారండి ప్రతి సంవత్సరం కూడాని. చాలామంది అటు ఆంధ్ర సైడ్ ఎలా ఉంటుందో తెలియదు కానీ పూరీలో మాత్రం చాలా బాగా చేస్తారు గైరీ పున్నం అనమాట. నైట్ మొత్తం ఇంకా చిన్నపిల్లలు ఇంకా పెద్దవాళ్ళు ఇంకా ఆడపిల్లలందరూ కూడా ఇంక వీధిలో తిరుగుతుంటారు. ఇంకా పాటలు పాడుకుంటూ డ్యాన్సులు చేసుకుంటూ ఇంక తిరుగుతుంటారు. రాత్రి మొత్తం ఊరేగిస్తారు, ఇంకా ఊరేగింపుతూ ఉంటారనమాట. ఆ విధంగా అగ్గి తొక్కుతుంటారు. ఇంకా ఇలాంటివన్నీ కూడా ఇక్కడ చేస్తుంటారు. సో ఈ విధంగా పలదానం అన్నీ కూడా నీట్గా సర్దుకున్నామండి. సర్దుకున్న తర్వాత నెయ్యిలు మా అత్తగారేమో పాలు వేసి పెడుతున్నారు. ఈ అమ్మాయి మాత్రం ఇంకా పెళ్ళి కాలేదు, ఫస్ట్ టైం ఇది చేస్తుంది అనమాట. సో తను కొబ్బరికాయ పెట్టేసి ఇది చేస్తున్నాము. కొబ్బరికాయ పెట్టేసి పాలేసి అందరం లైన్ మీద ఒక్కొక్కరు నెయ్యిలు తీసుకుని ఒక్కొక్కరు లైన్లో నిల్చున్నామంటే ఒకసారి తిరిగి విసురుదామని. చూసారు కదా, ఈ విధంగా 3 సార్లు అయితే తిరిగామండి. తిరిగేసి ఇంక విసురుతాం. ఇంకా ఒక్కొక్కరు కూడా ఎక్కువ మంది ఇంకా పిల్లలు కూడా మాతో పాటు నీళ్ళు అయితే పట్టేసుకున్నారు. సో పిల్లలు కూడా మాతో పాటు ఒకసారి నీళ్ళు పట్టుకుని అందరం కూడా ఒకసారి రౌండ్ ఒక 3 టైమ్స్ రౌండ్లా తిరిగేసాము. ఈసారి ఏమైందంటే విచిత్రం, కొబ్బరికాయ అసలు మనం చేత్తో కొడితే ఏ లైన్ మీద అయితే కట్ అవుతుందో ఆ విధంగా కట్ అయింది. నిజంగా ఇదైతే ఒక మిరాకిల్ అనమాట. జస్ట్ అది అతను నార్మల్గా ఇంకా అంత ఫోర్స్గా కూడా ఇసరలేదు, జస్ట్ నార్మల్గా ఇలా మీదకి ఇసిరింది. అది పడింది నిమిషం వెంటనే ఇంకా చాలా అంటే అసలు కట్ అవుతున్న సౌండే రాలేదు. కానీ చాలా అంటే చాలా బాగా కట్ అయ్యిందండి. అసలు అది చెప్తే ఏదవ్వదు కానీ ఒకసారి చూస్తే దగ్గరుండి చూస్తే ఆ మిరాకిల్ అది మీకు అర్థమవుతుంది అనమాట. నిజంగానే కొబ్బరికాయ అంటే చాలా అంటే చాలా బాగా కట్ అయిందనమాట. అది మనం చేతితో కొడితే ఏ విధంగా అయితే కట్ అవుతుందో అంతగా లైన్. మళ్ళీ ఇంకొక టైం ఇంకో 3 టైమ్స్ తిరగాలి కదా. సో ఇంకొకసారి మళ్ళీ నెయ్యిలు పట్టుకొని మళ్ళీ ఒక 3 టైమ్స్ బాగా తిరిగామండి. తిరిగేసి దేవుడి దండంగా దండం పెట్టుకొని మళ్ళీ నెయ్యిలు అయితే తిరిగేస్తామన్నమాట.
పిల్లలు కూడా మాతో పాటు నెయ్యిలు పట్టుకొని తిరుగుతుంటారు. తిరిగి సగం రాత్రి వరకు మాతో పాటు ఎంజాయ్ చేస్తారనమాట. చేసి వాళ్ళు కూడా వాళ్ళకి నచ్చిన పాటలు వాళ్ళు వేసుకొని డాన్సులు చేసుకుంటారు. చేసుకొని చక్కగా ఈ నెయ్యిలు గట్రా ఇసురుకొని ఎంజాయ్ చేస్తారు పిల్లలందరూ కూడా మా వీధిలో, ఇంకా మాతో పాటు కూడా. ఇంకొక రౌండ్ తిరగాలి కదా, అదేవిధంగా అందరం మళ్ళీ ఇంకొకసారి ఇంకొక రౌండ్ తిరిగేసి ఇంకా చంద్రుడికి మంచిగా దండం పెట్టుకున్నాము. దండం పెట్టుకున్నాక ఆ రోజు ఎలా అయినా సరే గుడికి వెళ్ళి నందీశ్వరుని అయితే దర్శనం చేసుకోవాలి. సో ఈ నెయ్యిలు గట్రా వేసేసిన తర్వాత ఇంకా అందరం కూడా మంచిగా పాలదానం అయితే ఇచ్చేసుకున్నామండి. ఇచ్చుకున్న తర్వాత గుడికి వెళ్ళి నందీశ్వరుని అయితే దర్శనం చేసుకుని వచ్చేసాము. ఎనీవేస్ మా పూజ ఎలా ఉంది ఏంటనేది కామెంట్లో పెట్టండి. ఈ వీడియో నచ్చినట్లయితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel Devi Andhra Odisha my. Anyways once again bye bye. Thank you for watching. Bye bye.
Bye.